అన్ని విధాల ప్రజలని ఏమి పని చేయకుండా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకుండా, ల్యాండ్ లేని వాళ్ళకి ల్యాండ్ ఇవ్వకుండా, పెన్షన్స్ ఇవ్వకుండా, చదువుకునే విద్యార్థులకు ఎక్కడైనా సౌకర్యాలు లేక స్కూళ్ళు మెయింటైన్ చేయకుండా, ఇవన్నీ ఏదైతే దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేము ఈ 6 గ్యారంటీస్ అని స్టార్ట్ చేసినాం. ఆ 6 గ్యారంటీ ఇప్పుడు ప్రజాపథం అని పేరు పెట్టి లాస్ట్ 28th నుంచి ఇవాళ వరకు 6th వరకు 8 రోజులు పెట్టి దాన్ని అందరు అప్లికేషన్ పెట్టుకోమన్నాం. ఇప్పటి వరకు మన బోధన్ కాన్స్టిట్యున్సీలో 72,000 అప్లికేషన్స్ వచ్చినాయి. మనకి ఇల్లు ఉన్నాయి కేవలం 69,000, ఇంకా 3,000 ఎక్కువ వచ్చినాయి. కాబట్టి అయినా ఇవన్నీ కంప్యూటర్స్లో ఫీడ్ చేసుకుంటూ వాళ్ళకు నంబర్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కరికి గ్యాస్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా ఆ డీటెయిల్స్ అన్నీ కంప్యూటర్లో పొందుపరుస్తూ ఉన్నారు. అది కూడా ఇంకా 17th 17వ తారీఖు వరకు ఆ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత సెక్రటరేట్ పోయి ఏ డిపార్ట్మెంట్ లేదు చూసిన తర్వాత ఆ ప్రణాళిక స్టార్ట్ చేస్తారు. ఇరిగేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రభుత్వంలో స్కూల్స్లలో కూడా డెఫినెట్ ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడైతే స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నారో, ఎందుకు తక్కువ ఉన్నారో, ఎందుకు ఫిల్అప్ చేయలేకపోతా ఉన్నారో అది కూడా నెక్స్ట్ సంక్రాంతి తర్వాత అవి కూడా మాకు డీటెయిల్ ఇవ్వమని చెప్తామని కావాలని చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తే కనీసం మనం ఎక్కడైతే డబ్బులు లేని వాళ్ళం ప్రైవేట్ స్కూల్కు తీసుకుపోయి నెలకు 2,000 కట్టుకుంటూ 10 నెలలకు 20,000, ఇద్దరు పిల్లలు ఉంటే 40,000 కడతా ఉన్నామే, దాన్ని కూడా మా ప్రజలకు భారం పడద్దన్న ఉద్దేశంతో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా బాగా చేయాలని ఆలోచిస్తూ ఉన్నాం.